Sri Lakshmi గారు వంట చేస్తారా?
ఆహా, అబ్బా అదే బంగాళా బాబాయ్,
అబ్బా జబ్బా జబ్బా బంగాళా బాబు బావా.
బంగాళా బాబాయ్. నాకు నిజంగా ఒకటి చెప్తానండి, కరోనా వచ్చిన తర్వాత చాలా మందికి చాలా విషయాల్లో చాలా నేర్పించింది కదా.
<laughs> ఓకే.
నాకు నాకు తెలిసి కరోనా వచ్చి నేను యూట్యూబ్లో అన్ని వంటలు చూసుకొని సచ్చినట్టు చేసుకోవాలని చేసుకునేదాన్ని యూట్యూబ్లో చాలా మట్టుకి. తర్వాత పొదుపు నేర్పించింది. ఇంట్లోనే ఉండి no functions, no facials, no ఇది బ్యూటీషియన్, కా బ్యూటీ పార్లర్లు, ఏ పట్టుచీరలు కొనుక్కోవడాలు, షాపింగ్లు అన్నీ మాన్పించేసింది కదా కరోనా వచ్చి. అన్నీ పొదుపే, అన్నీ అలా ఉంటే జనరల్గా అలా ఉంటే అన్నీ మనకి డబ్బు మిగులు కదా అని ఆలోచన వస్తుంది, కానీ ఉండలేం.
అవును అంతే, ఛాన్స్ వస్తే మళ్ళీ
సంవత్సరం సంవత్సరంలో ఒక నాలుగైదు నైటీలే యూస్ చేసా అంతే. అదే నాకు మొత్తానికి వన్ ఇయర్కి వచ్చేసింది.
ఇంట్లో అమ్మ ఇంట్లో ఉంటే ఇంకేమంటే
నైటీలే కదా అంతే, ఫోర్ ఫైవ్ నైటీస్ అంతే ఇయర్లీ.
అతి దారుణమైన ఫేజ్ అండి అది అందరికీ బాబోయ్.
తలుచుకోకూడదు కానీ అంత పొదుపు నేర్పించింది దాంట్లోనే.
సో అబ్బాయి అయితే అబజబ దెబ్బ.
అంతే. పోయి అంటే ఒక లెవెల్కి చేస్తాను కానీ చేసిన వాళ్ళు పాపం తినలేరు. నేను చేస్తాను కానీ అంత టేస్ట్గా అవరు అమరదు, ఎందుకో తెలియదు, వాళ్ళు తినలేరు పాపం.
<coughs>
ఏం చేస్తాం, మన మన చేత వంట అలా ఉంది. అది ఏ ఏ రియల్లో రియల్ ఎలా చెప్పారు క్యారెక్టర్ పరంగా రియల్ కూడా అలాగే.
మీ క్యారెక్టరే మీరు
వంట రాదండి ఈ అమ్మాయికి అని అబ్బా అదే బంగాళా బాబు అటుబండి లంబా లంబాలాగా ఎలా ఎలాగో ఎలాగో రియల్ లైఫ్లో కూడా అంటే నాకు టైం ఉండేది కాదండి.
<laughs> లంబ లంబ.
జనరల్గా వచ్చి పొయ్యి దగ్గర నుంచొని మనకు వంట చేసి వంట పెట్టి వాళ్ళు తినే అలా లేదు పరిస్థితి. సో మనం మనకి మనం చేసుకోవడానికి వచ్చేసరికి ఇది
అవును, పోన్లేండి, హ్యాపీగా మీరు అన్నీ మిగతావన్నీ మీ పాత్రలు మీరు ఇప్పుడు ఇంకా మరి అయితే మళ్ళీ కామెడీ రావాలని మేమందరం కోరుకుంటున్నాం.
అదే
ఈ అమ్మమ్మ నాయనమ్మ ఇవన్నీ ఓకే.
అదే అండి. ఏ ఏ డైరెక్టర్ లో దాగి ఉందో, ఎలాగా బయటికి వస్తుందో, అసలు ఉందా లేదా, ఆ అదృష్టం ఉంటే ఏదో ఒక విధంగా వస్తుంది అని ఒక పాజిటివ్లోనే ఉండాలండి. రాదు అని ఇది దీంతో కాకుండా ఏదో ఒకటి మన మనల్ని ఇంత క్యారెక్టర్స్ ఇన్ని క్యారెక్టర్స్ చేసి ఇంత మెప్పు పొంది పొందామే, ఇంతమంది ఆడియన్స్ని అభిమానాన్ని దోచుకుని ఉన్నామే, ఇన్ ఇన్ని క్యారెక్టర్స్లో ఏదో ఒక క్యారెక్టర్న మళ్ళీ మనకి అని అదే క్యారెక్టర్లో మళ్ళీ రివీల్ చేసి మళ్ళీ ఈ జనరేషన్కి తగ్గ మోడలేషన్ చేసి ప్రయోగం చేయడానికి ఎవరన్నా ఒక్కళ్ళన్నా సృష్టించకపోతాడా, చూడ చూడకుండా ఉంటామా అని ఒక ఇది ఉంది అంతే.
పాజిటివ్గానే అనుకుందాం.
ఇంత అలరించి ఇంత పర్ఫెక్ట్గా బాధ్యతల్ని నిర్వర్తించి ముందుకు సాగిన sri lakshmi గారికి, sri lakshmi గారికి ఇష్టమైన తోడు దొరికారా లైఫ్?
తోడు అంటే అది ఎవ్వరికీ చెప్పుకోలేదండి. తోడు ఉన్నారు, బట్ ఎవ్వరికి ఆయనకి ఇష్టం ఉండదు ఫస్ట్,
బయట వారి గురించి మాట్లాడడం అది గౌరవిస్తూ మేము ఎక్కువ అడగం, కానీ జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ కోసం sri lakshmi గారు, ఎందుకంటే మీ మీ అభిమానులు తెలుసుకోవడానికి ఇష్టపడే విషయం మీరు.
అంతే. అభిమానులకి అందరికీ తెలిసే ఉంటుందిలేండి. ఎలాగంటే ఈ ఒక జీవితం అన్న వచ్చిన తర్వాత, ఒక ఇంత ఇంత జర్నీ చేసిన తర్వాత ఆవిడకి అందరికీ తెలుసు. బయట మనకు తెలిసిన ఒక సర్కిల్ వరకు తెలుసు.
తెలుసు.
మొత్తానికి నేను చెప్పదలుచుకోలే, ఎందుకంటే ఆయనకి ఇష్టం ఉండదు. సో అంతా అది మాత్రం హ్యాపీయే,
సో మీరు కుటుంబంతో హ్యాపీగా చెన్నైలో స్థిరపడి ఉన్నారు ఇప్పుడు.
అది హ్యాపీయే. అవును
హైదరాబాద్ అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు.
అవును.
మా తెలుగింటే ఆడపడుచు కాబట్టి,
లేదు, ఇక్కడ ఇక్కడే కదా నాకు ఉండేదే, మొత్తం ప్రొఫెషన్ ఇక్కడే కదా,
ప్రొఫెషన్ ఇక్కడే కాబట్టి ఇప్పటికే అంటే బట్
ఇక్కడే ఉన్నాను. పర్సనల్ విషయానికి అక్కడ వెళ్తాను. మా ముఖ్యమైన విషయాలు ఏమైనా ఉంటే మెడ్రాస్కి వెళ్ళి అక్కడ చూసుకుని మళ్ళీ ఇటు వచ్చేస్తాను. ప్రొఫెషన్ ఇక్కడ ఉంటే కానీ ఇవ్వనంటున్నారుగా,
అవును, అందుబాటులో ఉండాలి మెయిన్. అది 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 హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం కాబట్టి అందరం ఇప్పుడు.
అందుబాటులో ఉండాలని, అది పాయింటేలండి. అదే.
చాలా రసవత్తరమైన ప్రయాణం sri lakshmi గారి మీది.
<laughs>
బట్ ఎంత తవ్వినా కూడా మీరు మీ బాధని దిగమింగుకుని బాబా అండదండలతో ముందరకెళ్తున్నారు.
అది వరకు రోజుల్లో అండి మీరు అన్నట్టు ఈ ఇంటర్వ్యూలు లేవు. ఉంటే గనక నా గూడంతా లైవ్లో జన ప్రేక్షకులంతా చూసే చూసేవాళ్ళేమో, అభిమానులందరూ. ఏంటంటే ఆ రోజుల్లో ఇలా కదిపితే ఏడుపు వచ్చేసేది, ఏడుపు వచ్చేస్తుంది ముందు, ఏడుపు వచ్చాకే మాట వచ్చేది. అది వరకు రోజుల్లో ఇలాంటి యూట్యూబ్ లేవు, ఇంటర్వ్యూలు లేవు, ఏమీ లేవు.
ఇప్పుడు ఒకటి రెండు సార్లు కనిపించింది మీ కంట్లో కొంచెం తడి, మళ్ళీ మీరు ఎక్కడైనా దిగమింగుకుంటున్నారు.
మళ్ళీ దిగమింగుకోవాలి కదా, మళ్ళీ బాగుండదు. ఇప్పుడు మన వల్ల అయితే ఇంకొకరికి హ్యాపీనెస్ ఇవ్వాలి, మన వల్ల అయితే. ఎంతోమంది ఇళ్లల్లో ఎన్నో దుఃఖాలు ఉంటాయండి. దుఃఖాలని మనం ఎలివేట్ చే ఎలివేట్ చేసి మనం చూపించొద్దు, ఎందుకంటే వాళ్ళకుండే బాధని ఇంకా మనం ఆద్యం పోసినట్టు అవుతుంది. మన అందరికీ ఉంటుంది, అందరికీ బాధలు ఉంటాయి, అందరికీ సంతోషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాంట్లో ఏది మంచిదో అది తీసుకొని మనం ప్రజలకు చెప్పే దీంట్లో వాళ్ళ కష్టాన్ని కూడా మర్చిపోతారు. నన్ను చాలామంది ఫారెన్లో వాళ్ళు IT పనులన్నీ చేసుకొని చాలా డిప్రెషన్లో కింద పడి ఇలాగా తల బాదుకునే టైంలో నావన్నీ క్లిప్పింగ్స్ చూస్తారంట. ఉజ్వల్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, నన్ను ఫారెన్ తీసుకెళ్ళింది ఆ అబ్బాయే. ఆ అబ్బాయి ఆ ఉగాది ఉత్సవాలకి నన్ను తీసుకెళ్ళాడు. అమ్మ నేను రాలేను రా బాబు, నాకు నేను ఫారెన్ అంతా నేను నాకు నాకు తెలీదు, తెలియని ప్రదేశాల్లో నేను తిరగమంటే నా వల్ల కాదండి. మీ అభిమానులు అక్కడ ఎంతమంది ఉన్నారు ఒకసారి వచ్చి చూడమ్మా అన్ అని ఉగాది ఉత్సవాలకి పిలిపించి చూస్తే నాకే కళ్ళు చెదిరిందనమాట. అంతా అభిమానం, అంతా ప్రేమ. వాళ్ళకి అక్కడ ఉన్నారే కానీ వాళ్ళకి అంత నేటివిటీ, మన తెలుగు నేటివిటీని వదలకుండా వాళ్ళు వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారంటే నిజంగా నేను ఆనందప ఆనందపడ్డాను అనమాట. చాలా సంతోషం వేసింది. ఇంత ఇదిగా ఉంటారా అక్కడ, మనకన్నా ఎక్కువ ఉన్నారు వాళ్ళు. పూజలు చేసుకోవడం కానీ, వంటల్లో కానీ, మన ఇండియా సాంప్రదాయాలు కానీ, పిల్లలకి నేర్పించడాలు కానీ అట్లా అనమాట.
అవును.
ఆ ఉజ్వల చెప్తూ ఉంటాడు, స్వర్ణకమలం కానీ అవన్నీ ఇవన్నీ అన్నీ జంధ్యాల గారి సినిమాలు అన్నీ వేసుకుని చూస్తామమ్మా, తెగ నవ్వుకుంటామమ్మా. మిడ్ నైట్లు అంతా అందరూ గొల్లుమని ఇల్లంతా శబ్దాలు వచ్చేలాగా నవ్వుకుంటాం. అప్పుడే మా ఫ్రస్ట్రేషన్ పోతుందమ్మా, అంత బాగుంటుందమ్మా. అలా అలాంటి సినిమాలు మళ్ళీ మీలో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు చూస్తామో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం మేము మర్చిపోలేమమ్మా అని అంటే ఇలా ఇలా లేచి నుంచి ఉంటుంది మనకి.
హ్మ్.
ఏంటంటే అప్పుడు తెలియకుండా ఎలా ఏ యాక్ట్ చేసామో, ఇప్పుడు ఇంత రెస్పాండ్ అయ్యామో, ఇంత రెస్పాన్స్ ఉందా అని మీరు వచ్చిన వెంటనే అడిగినప్పుడు నిజంగా నాకు ఇప్పుడు ఈ జనరేషన్ ఇలా లేకపోతే, ఇలా ఇది వరకు ఇండస్ట్రీ కూడా మనకేం తెలిసేది కాదండి, బయట ప్రపంచానికి తెలిసేది కాదు.
హ్మ్.
ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ గుట్టుగానే ఉండేది.
హ్మ్.
మేము ఫ్లోర్కి వెళ్ళేవాళ్ళం, ఫ్లోర్లో దిగేవాళ్ళం, ఏబిసి అని ఫ్లోర్ ఉండేది. ఆ ఫ్లోర్లో దిగేవాళ్ళం, మేము యాక్ట్ చేసేవాళ్ళం, మళ్ళీ కారు ఎక్కి మళ్ళీ రూమ్కి వచ్చేవాళ్ళం, మేకప్ రూమ్, అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేవాళ్ళం అంతే. ప్ర ప్ర మామూలు ప్రజలతో ప్ర ఇదే ఉండదు, కనెక్షన్సే ఉండదు. ఇప్పుడు ఏంటంటే అందరూ ఓపెన్ అయిపోయారు, అందరూ ఒక అభిప్రాయాలు మంచైనా చెడైనా ముఖం మీద చెప్పేస్తారు.
హ్మ్. అవును. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక కూడా బాగా
అదొక అదృష్టం. నా మంచి క్యారెక్టర్లు, మంచి కామెడీ అన్నీ చేశాను కాబట్టి నన్ను మంచి రిసీవ్ చేసుకొని మన్ అభిమానంగా మాట్లాడుతున్నారని. ఏదైనా చెడున్నా మంచున్నా పట్మని మొహం మీద అడిగేస్తారు.
చాలా గొప్ప యాటిట్యూడ్ అండి మీది. మీకు ఎ- ఎలా వచ్చేసిందో అలా వచ్చేసింది. జీవితం నేర్పిన ఒక అంటే
అంతే కదండి, ఏది తీసుకెళ్ళమండి, ఒక మంచి చెడే రెండే వస్తాయి మనకు కూడా. sri lakshmi పోయిందండి మంచి అమ్మాయి అంటారు, అదే బో దరిద్రం వదిలింది అని అనరు.
హ్మ్. <laughs> దేవదేవా!
ఆ మాట వద్దు. ఎప్పటికీ అందరి మనసుల్లో నిలిచిపోవాలి, నిలబ చివరాఖరి వరకు ఈ పేరుని చెడగొట్టుకోకుండా, అయ్యో లేదనే బాధ కన్నా ఈ ఉన్నదాన్నే హ్యాపీగా మనం నిండు మనసుతో తీసుకొని ప్రేక్షకులకి చాలా thanks చెప్పుకోవాలి. అదే ఫర్దర్గా ఫర్దర్గా మంచి క్యారెక్టర్ వస్తే మళ్ళీ వాళ్ళని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలనేది వాళ్ళకే వదిలిపెట్టినా, దేవుడి మీద వదిలిపెట్టేసా అంతే.
తప్పకుండా.
మన చేతులు
ఈ లోపల మేము మీ ఇంటికి వచ్చి చెన్నైలో లంబా లంబా తింటామండి. ఏం లంబా లంబా అది?
అట్టిపండు లవ్వాలబ్బా.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎప్పుడు నన్ను తలుచుకోకుండా ఉండలేరంట. వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఏమండి కొత్తగా పెళ్ళయిందండి, మా ఆవిడ బంగాళా భౌభౌ చేసిందండి, నేను తినలేకపోయానండి అంటారు.
అవునవును.
అవునా అండి, తర్వాత తర్వాత బాగా వండుతుందిలేండి, కంగారు పడకండి, ఫస్ట్ లక్ష్మిని కానీ తలుచుకున్నారు కదా, పోను పోను బాగానే వండుతుందిలేండి, క్షమించేయండి అని. ఇలా చాలామంది మా ఇంట్లో ఒక sri lakshmi ఉందండి, మా ఇంట్లో ఒక sri lakshmi ఉందండి అంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది,
హ్మ్. హ్మ్. నిజంగా మహానుభావులందరూ మీ టాలెంట్‌ని వెలికి తీసిన వారందరికీ నమస్కారాలు.
చాలా నిజంగా.
అలాగే మీరు చాలా ఒక కొత్త స్పేస్‌లో మీ బాణి క్రియేట్ చేసి ఇంకెవరు అక్కడికి రాలేరు. ద దరిదాపుల్లో కూడా ఎవరు లేరు. అలా మాకు అంత చక్కటి హాస్యం అందించి, ఇప్పుడు కాదు అప్పటి నుంచి ఇంకా రాబోయే కాలాలకు కూడా అది అలా కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది.
దానికి మీకు ధన్యవాదాలు. జీవితం నేర్పించిన చాలా విషయాలు మీరు ఇంత అనర్గళంగా మాట్లాడుతూ, పంచుకుంటూ మాకు ఇవాళ మీ జీవితంలోని కొన్ని విషయాలు చెప్పినందుకు.
ఏముందండి, జరిగిన జర్నీ చెప్పాను, వేరే కల్పితము కా ఏమీ లేదు, ఉన్న జర్నీనే చెప్పాను. దాన్ని టాలెంట్ ఏమీ అక్కర్లేదు దానికి అనుకుంటున్నా నేను. పట్టి పట్టి అది ఏరి ఇది ఏరి చెప్పక్కర్లేదు. జర్నీలోనే నేను చే నేను చాలా ఫేస్ చేసింది మీకు చెప్పాను.
హ్మ్.
కొంత కొంతమేరకి మా వాళ్ళు కూడా వింటారు మీ మూలంగా, అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. తప్పకుండా.
అంటే ప్రత్యేకంగా మనం అందరూ అడుగుతారండి, ప్రత్యేకంగా ఒక్కొక్కరికి నేను చెప్పలేను. మామూలుగా ఇలా ఇంటర్వ్యూ అంటే అందరూ చూసుకుంటారు, అందరూ చెప్పేవాళ్ళు చెప్తారు, మంచి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, ఏదన్నా దీంతో మన అందరికీ దగ్గర అవుతాం
అవునవును. అవును.
దీని ఇంటర్వ్యూ వల్ల.
అవును.
అందరికీ అందరికీ సందేహాలు ఉంటాయి, వాళ్ళు ఎదురు పడితే కోరికలు ఉంటాయి, అడగాలని, మేడం ఇదండి అదే అన్నిటికీ చెప్పలేము మనం. ఇలాంటి విషయాలు అన్నీ ఓపెన్గా చెప్తాం కాబట్టి వాళ్ళు అన్నీ తెలుసుకోవచ్చు, తెలుసుకోవడానికి అవకాశం ఇది, అంతే.
హ్మ్. అవును. అవును. మీకు ముందుగానే పండగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మీకు చాలా దివ్యంగా వెలిగిపోతూ మళ్ళీ sri lakshmi తారగా మాకు ఆహ్, వె- మెరవాలని చెప్పి sri lakshmi గారు మేమందరం కోరుకుంటున్నాం.
Thank you, wish the same.
sri lakshmi గారు నమస్కారం.
తప్పకుండా అండి. అలాగే ఆ భగవంతుడి బ్లెస్సింగ్ కూడా, అందరూ ప్రేక్షకుల అభిమానం కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సాయిరామ్.
సాయిరాం.